అండి అందరికీ. ఈరోజు మనం ప్లీజ్ అన్వీల్ చేయండి ప్రోడక్ట్.
అందరికీ నమస్కారం. మలబార్ జ్యువెలరీలో చాలా కలెక్షన్ బాగుంటుంది. నేను చాలా సార్లు విజిట్ అయ్యాను. నేను చాలా పర్చేస్ కూడా చేశాను. ఇక్కడ రిసీవింగ్ చాలా బాగుంటుంది. Thank you.
Malabar diamond షోకి వచ్చామండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అందు. సో చాలా సార్లు విజిట్ చేశాను. సో కలెక్షన్స్ చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ బాగా మంచిగా రిసీవ్ చేసుకుంటారు. అండ్ that బాగా చూపిస్తారు. సో కలెక్షన్స్ అన్ని చాలా బాగున్నాయి. సో అందరూ ఒకసారి వచ్చి విజిట్ చేయండి.
మలబార్ జ్యువెలరీలో 11 నుంచి 14th వరకు ఆర్టిస్ట్రీ ఎగ్జిబిషన్ జరుగుతుంది. సో ప్లీజ్ విజిట్. చాలా బాగుంటుంది, ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. రెగ్యులర్ కలెక్షన్ అంతా బాగుంటుంది. ముస్లిమ్స్ కలెక్షన్లో కూడా స్పెషలీ లెస్ వెయిట్లో డిజైన్స్ కూడా బాగుంటాయి. Please visit.
నమస్కారం అండి, welcome to Malabar Gold and Diamonds. So Malabar Gold and Diamonds లో మనకి చాలా ప్యూరెస్ట్ గోల్డ్ దొరుకుతుంది. సో ఏ షోరూమ్ లో కండక్ట్ చేయరు యాక్చువల్లీ చెప్పాలంటే. సో మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో మాత్రమే yearly twice like Pride of India and Artistry show అనేది కండక్ట్ చేస్తారు. సో ఎవ్రీ జ్యువెలరీ చూసుకుంటే క్రాఫ్ట్ మ్యాన్ తో క్రాఫ్ట్ చేపించి చాలా యూనిక్ గా ఉంటుంది. సో అందరూ ఒకసారి విజిట్ చేయండి. సో జూలై 11th నుంచి 14th వరకు ఆర్టిస్టరీ షో జరుగుతుంది. Please come and visit. Thank you.
Malabar Gold and Diamonds, Anantapur branch conducting Artistry show on July 11th to 14th. So yearly once only we are conducting. So this time we already included all the types of collection like wedding, even bridal collections, even all the heavy items we included like polki, gemstones, even diamond also. So all the customers getting a very good offer up to 25% on diamonds, even uncut precious also we are giving up to 25%, and gold also getting customer getting 25%. So this offer valid till August 15th. So all the customers, please visit and you can Realize all the designs and the specific, you can touch and feel all the category of designs. Yearly once only we are conducting this, so that much of speciality have. So please visit the Anantapur Malabar branch. Thank you all.
Good evening అండి. So Malabar gold and diamonds అనే సంస్థ మనకి so yearly once artist show అనేది ఇక్కడ కండక్ట్ చేస్తున్నాము. సో ఈ ఆర్టిస్ట్ షో స్పెషాలిటీ ఏమంటే, so world class designs. So every year one time పెడతాము. వరల్డ్ క్లాస్ డిజైన్స్తో మనం ఇక్కడ షోకేస్ చేస్తాం ప్రొడక్ట్స్. సో దీంట్లో ఏంటంటే మనకి ప్రజెంట్ ఆఫర్ వచ్చేసి గోల్డ్ మీద, విఏ మీద అప్ టు 25% వరకు ఆఫర్ ఉంది. అలాగే అన్కట్ మీద, ప్రీషియస్ జెమ్ స్టోన్స్ మీద కూడా 25% ఆఫర్ ఉంది. డైమండ్ మీద కూడా, డైమండ్ వాల్యూ మీద 25% వరకు ఆఫర్ ఉంది. సో మన కస్టమర్స్ అందరూ ఈ ఆఫర్ అనేది వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.